అందరికీ నమస్కారం. నా పేరు బొబ్బేపల్లి సురేష్ నాయుడు, సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ. కొన్ని కోట్ల మందికి మార్గదర్శి, ఇన్స్పిరేషన్ మా అధినేత పవన్ కళ్యాణ్ గారు. ఇటీవల వైజాగ్లో జరిగిన ఘటనతో ప్రజలలో పెరిగినటువంటి ఆదరణ, జనసేన పార్టీ అంటే ఒక వ్యూహాత్మకంగా ప్రజల్లోకి వస్తుంది అనేటువంటి ఒక ఆలోచన, వీటన్నిటిని ఇముడ్చుకోలేక నిన్న జరిగినటువంటి ఒక ఘటన గత 2 రోజులుగా రిగ్గి జరిగేటువంటి పరిస్థితి. మా అధినేత పవన్ కళ్యాణ్ గారు ఎక్కడికి వెళ్తున్నారు, మరి ఆయన ఏ టైంకి ఇంటికి వస్తున్నారు, వీటన్నిటిని కూడా ఒక టీం లాగా కొంతమంది అనుచితమైనటువంటి వ్యక్తులు ఆయన్ని ఫాలో అవ్వడం జరిగింది. మరి వీటన్నిటి మీద కూడా ఈరోజు మేము ఒకటే అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే వైజాగ్లో జరిగిన ఘటన తర్వాత ఈ పరిణామాలన్నింటినీ చూస్తే గూండా రాజకీయం జరుగుతూ ఉందా ఆంధ్ర రాష్ట్రంలో అని చెప్పి అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఆ యొక్క వెహికల్ ఏదైతే ఏపీ రెడ్డి చైర్మన్ అనేటువంటి బోర్డుతో ఆ కారు ఉండడం, దీన్ని బట్టి చూస్తే పులివెందుల రాజకీయం ఏమైనా మొదలైందా అని మేము అడుగుతా ఉన్నాం. ఈరోజు ఇక్కడ ఎవరైతే ఊరుకోరో కాబట్టి మీరు పూర్తిగా ఎవరైతే దీనికి పాల్పడినారో వాళ్ళందరిపైన విచారించి కఠినమైన చర్యలు తీసుకొని మా అధినేతకి అండగా వ్యవస్థని, అక్కడ పోలీస్ వ్యవస్థని సూచనలు ఇవ్వాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, ఆయనకి మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ని అరేంజ్ చేయాలి. అదేవిధంగా జెడ్ కేటగిరీ సెక్యూరిటీని పెంచాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మా అధినేత పవన్ కళ్యాణ్ గారిని తప్పించాలన్నటువంటి ఆలోచన వచ్చి ఈ యొక్క చర్యలకు పాల్పడ్డారో వారిని పూర్తి స్థాయిలో విచారించి దీనికి మేము జనసేన పార్టీ నుంచి కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో శాంతియుతంగా పరిపాలన జరగాలని మేము కోరుకుంటున్నాం. ఏదైతే ఈ యొక్క పరిణామాలన్నీ ఆలోచిస్తే మాకు చాలా అనుమానాలు వస్తున్నాయి ఈ రాష్ట్ర ప్రభుత్వం మీద. ఎందుకంటే వీటన్నిటిని చూస్తే ప్రజలకు కూడా లక్షణం లేనటువంటి పరిస్థితి. ఈరోజు కొన్ని కోట్ల మందికి ఆదర్శంగా నిలిచినటువంటి మా అధినేత పవన్ కళ్యాణ్ గారి పైన మీరు ఇటువంటి చర్యలకు పాల్పడ్డారనేటువంటి విషయం పూర్తిగా తెలిస్తే మాత్రం పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయని చెప్పి మేము ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ నుంచి తెలియజేస్తా ఉన్నాం. అయ్యా, మీ పులివెందుల రాజకీయాన్ని మానుకోండి.
దుర్మార్గపు రాజకీయాన్ని మానుకోండి. కళ్ళ ముందే హత్యలు జరిగితే, కుటుంబాలలో హత్యలు జరిగితే ఇప్పటి వరకు కూడా దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి విచారణ జరిగిన పరిస్థితులు లేవు. మరి సామాన్యులకి ఎక్కడ రక్షణ దొరకద్ది ఈ రాష్ట్రంలో? 3.5 సంవత్సరాల నుంచి ఎన్నో ఎన్నో హత్యలు, ఆడబిడ్డల మీద అత్యాచారాలు, మరి ఎక్కడ కూడా ఒక సమస్య కూడా పూర్తి స్థాయిలో పరిష్కారమైనటువంటి దాఖలాలు లేవు. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఒకటే అడుగుతా ఉన్నాం, ఏదైనా సరే మా అధినేత పైన చీమ చిటుకమన్నా పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ప్రభుత్వాందే అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. అటువంటి చర్యలు ఏమన్నా పాల్పడాలని మీరు ఆలోచన వచ్చినా సరే మేము మాత్రము ఉపేక్షించాం. జనసేన పార్టీ జన సైనికులందరూ కూడా సిద్ధంగా ఉన్నారు ఉవ్వెత్తున ఎగిసిపడేదానికని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం. జై.